నమస్కారం, siticablenews కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నూతన సంవత్సరం సంక్రాంతిని పురస్కరించుకుని కూటమి నాయకులు జీను మణిబాబు, ఎస్పీ అప్పల్ రాజు ఆధ్వర్యంలో జగ్గంపేట గ్రామ పంచాయతీ సిబ్బంది 40 మందికి నూతన వస్త్రాలు, నగదు పంపిణీ. దేశ ప్రగతికి పంచాయతీలే పట్టుకొమ్మలని భావించి అన్ని రంగాల్లో పంచాయతీలను కూటమి ప్రభుత్వం అభివృద్ధి పరుస్తుందని వెల్లడి. కాకినాడ రమణయ్యపేటలో నూతనంగా TKP dental multi speciality and oral cancer diagnostic centre ఏర్పాటు లాంఛనంగా ప్రారంభించిన ఎమ్మెల్సీ కర్రీ పద్మశ్రీ, వికాస పీడి లచ్చారావు. కాకినాడలో ఘనంగా మాతా సావిత్రిబాయి పులే జయంతి. ఆమె ఆశయాలు నేటి సమాజం, యువత స్ఫూర్తిగా తీసుకోవాలన్న పలువురు ప్రజా సంఘాల నేతలు. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ రమణయ్యపేటలోని పిఠాపురం రోడ్లో ఏర్పాటు చేసిన TKP dental multi speciality and oral cancer diagnostic సెంటర్ను ఎమ్మెల్సీ కర్రీ పద్మశ్రీ, వికాస పీడి లచ్చారావు ఘనంగా ప్రారంభించారు. Master of dental surgery doctor Soumya, bachelor of dental surgery డాక్టర్లు నవ్య, భవ్యలు ఏర్పాటు చేసిన డెంటల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ, తమ తల్లిదండ్రులు నేర్పించిన దయ, సహనంతో చికిత్స అందించాలనే ఉద్దేశ్యంతో treatment with kindness fitness speciality dental హాస్పిటల్తో పాటు ఓరల్ క్యాన్సర్ డయాగ్నోస్టిక్ సెంటర్ను ప్రారంభించామని, డెంటల్ ట్రీట్మెంట్లో ప్రధానంగా 10 స్పెషలైజేషన్స్ ఉంటాయని, దాంతోపాటు క్యాన్సర్ డయాగ్నోస్టిక్ సెంటర్లో ప్రత్యేకంగా కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుందని, అలాగే ఒత్తిడిని ఎదుర్కొంటున్న యువతకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఒక్కసారైనా తమ హాస్పిటల్కి వచ్చి విజిట్ చేయాలని డాక్టర్లు భవ్య, సౌమ్య, నవ్య కోరారు. ఈ సందర్భంగా కర్రీ పద్మశ్రీ మాట్లాడుతూ భవిష్యత్తులో మరిన్ని బ్రాంచ్లు ఓపెన్ చేసి ప్రజలకు సేవలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ల తల్లిదండ్రులు ఎంవి మల్లికార్జున బాబు, ఎం శ్యామల తదితరులు పాల్గొన్నారు. అనంతరం వికాస పీడి లచ్చారావు మాట్లాడుతూ, ముగ్గురు అక్కా చెల్లెళ్ళు డాక్టర్లు చదివి ఉద్యోగ అవకాశాల కోసం తనను సంప్రదిస్తే ఎక్కడో జాబ్ చేయడం కన్నా మీరే హాస్పిటల్ స్థాపించి సేవలందిస్తే యువతకు ఆదర్శంగా నిలవడమే కాకుండా మిగిలిన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించిన వారవుతారని చెప్పడంతో హాస్పిటల్ ఏర్పాటు చేయడం సంతోషకరమని అన్నారు.
First of all, I would like to congratulate TKP Multi-Speciality and Dental Hospitals. So the team we have Dr. Soumya, Navya and Bhavya. So first of all, congratulations to all of you.
Thank you so much. Thank you.
Thank you. ఇక్కడ ఒక విషయం ప్రౌడ్గా చెప్పొచ్చు ఏంటంటే ముగ్గురు సిస్టర్స్ అండి ఇక్కడ. So I give the credit to their parents also. వాళ్ళ పేరెంట్స్కి చాలా గర్వంగా ఉంది నేను చెప్పాలంటే వాళ్ళతో మాట్లాడిన తర్వాత. సో ముగ్గురు కూడా ఆడపిల్లలమే దేనికి మేము తక్కువ కాదు అని చెప్పేసి ముగ్గురు కూడా డాక్టర్స్గా ఎదిగి పైకి రావడం it's very proud moment. అలాగే ఆడపిల్లల కన్నా ప్రతి ఒక్క తల్లిదండ్రులకు కూడా నేను చెప్తున్నాను, everything is possible. ఎవరు కూడా ఎక్కువ తక్కువ కాదు. సో ఈ పేరెంట్స్ని చూసి మీరు నేర్చుకోవచ్చు. అమ్మాయిలు అయితే ఏమైంది, మేము ఏదైనా సాధించగలము అని చెప్పేసి మనసులో పెట్టుకొని గట్టిగా సో వీళ్ళు అనుకున్నది సాధించారు. So Kakinada is very lucky to have three sisters working in one hospital. Okay, అందరూ కూడా బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే please avail the services provided here. So మీరు ఒకసారి ఇక్కడికి వస్తే మీకు తెలుస్తుంది. ఓకే, అందరూ కూడా వచ్చి వీళ్ళకి బ్లెస్ చేయాలని కోరుతున్నాను. అలాగే ఇక్కడ మంచి ఎన్వైర్న్మెంట్ కూడా మంచి ఎన్వైర్న్మెంట్ ఉన్నది. So okay, thank you for today. మళ్ళీ మళ్ళీ నేను విజిట్ చేయాలని ఇక్కడ కోరుకుంటున్నాను. అలాగే అందరూ కూడా ఒకసారి దయచేసి వచ్చి ఒకసారి వీళ్ళు కలండి. అలాగే హాస్పిటలే కాదు, ప్లీజ్ వీళ్ళ సక్సెస్ స్టోరీని కూడా ఒకసారి తెలుసుకోవాలని చెప్పేసి నేను అందరికీ కోరుతున్నాను. అలాగే వాళ్ళ parents please come forward. So వీళ్ళొక role model ఎవరికైనా సరే, అంటే ఆడపిల్లల కన్నా తల్లిదండ్రులకి వీళ్ళందరూ కూడా ఒక రోల్ మోడల్. సో మీరు అందరూ కూడా ఇది ఒకటి ఇక్కడ క్లినిక్ అనే కాదు, ఒక ఇన్స్పిరేషన్గా కూడా తీసుకొని పిల్లల్లో ఎటువంటి తేడా రాకుండా మీరు మీ అమ్మాయిలను కూడా మంచి ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళి మంచి చదువులు వాళ్ళు ఏం చదవాలనుకున్నా చదివించాలని కోరుతున్నాను. So once again congratulations to the team.
Thank you, ma'am. Thank you so much.
Thank you.
నమస్కారం. సో ఈ రోజు మేము TKP multi speciality dental hospital and oral and maxillofacial cancer diagnostic centre అనేది ఓపెన్ చేశాము. నా పేరు డాక్టర్ సౌమ్య, మా చెల్లి డాక్టర్ నవ్య అండ్ చిన్న చెల్లి డాక్టర్ భవ్య అండ్ మా నాన్నగారు ఎండి మల్లికార్జున బాబు అండ్ మా మమ్మీ బి శ్యామల గారు. సో ఈ హాస్పిటల్ పెట్టడానికి మెయిన్ రీజన్ మా పేరెంట్స్. సో ఎంతగానో సపోర్ట్ చేశారు. చిన్నప్పటి నుంచి కూడా ప్రతి విషయంలో కూడా మమ్మల్ని ముందుండి నడిపించారు. అండ్ చదువులో కూడా మమ్మల్ని డాక్టర్స్ చేయాలనుకున్నారు. మెయిన్ రీజన్ ఏంటంటే సర్వీస్ చేద్దామని. సో డబ్బు అనేది ఈరోజు ఉంటుంది, తర్వాత ఉంటుంది, ఉండదు, కానీ ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. సో అందరికీ సర్వీస్ చేయాలన్న రీజన్ తో మా ముగ్గురిని కష్టపడి డాక్టర్స్ చదివించారు. అండ్ మేము చాలా హాస్పిటల్స్ లో చేసాం, కానీ it is very commercial. So మా క్లినిక్ లో ఏంటంటే అందరికీ అందరూ వాకిన్ అవ్వాలని చేస్తున్నాము. రిచ్ పీపుల్ కి పే చేసుకోకునే గలిగే కెపాసిటీ ఉంటది, కానీ లేని వాళ్ళకి కూడా మేము కొంచెం రేట్స్ తగ్గించి వాళ్ళకి ఎంతవరకు ఇవ్వగలుగుతారో దాన్ని బట్టి మేము ట్రీట్మెంట్స్ చేయాలనుకుంటున్నాము. అండ్ డెంటల్లో మొత్తం 10 స్పెషలైజేషన్స్ ఉంటాయి. సో ప్రతి స్పెషలైజేషన్ కి మాకు డాక్టర్స్ ఉన్నారు.
అండ్ మేము కూడా త్రీ స్పెషలైజేషన్స్ లో ఉన్నాము. సో క్లినిక్ లో మెయిన్ స్పెషాలిటీ ఏంటంటే క్యాన్సర్ డయాగ్నోస్టిక్ సెంటర్ అనమాట. ఈ మధ్య మన ఆంధ్రాలో కానీ లేకపోతే ఓవరాల్ ఇండియాలో చూసుకున్నా కూడా చాలా మంది క్యాన్సర్ బాధితులు ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా మంత్లీ కౌన్సిలింగ్స్, ఇయర్లీ కౌన్సిలింగ్స్ అనేది మేము చేస్తున్నాము. And at the same time we also have a VIP lounge and also cafeteria. So ఇక్కడ ఓన్లీ క్యాన్సర్ మాత్రమే కాకుండా యంగ్ జనరేషన్స్ కి కెరీర్ కౌన్సిలింగ్ ఉంటుంది, పర్సనల్ కౌన్సిలింగ్స్ కి కూడా జరుగుతున్నాయి. అండ్ ఈ క్లినిక్ ఎక్కడ ఉంది అంటే కాకినాడలో రాయుడుపాలెం జంక్షన్ లో ఆపోజిట్ టొయోటో షోరూమ్ ఉంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఆఫర్స్ ని ఈ ఇయర్ అంతా కూడా అవైల్ చేయండి, తప్పకుండా విజిట్ చేయండి. The best treatment at the low cost మేము అవైలబుల్ ఉన్నాయండి. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ విధంగా మీ అందరితో మా ఒపీనియన్స్ పంచుకోవడానికి ఇట్లాంటి అవకాశం వచ్చినందుకు నేను ఎంతగానో గర్విస్తున్నాను. నాకు ముగ్గురు కుమార్తెలండి, డాక్టర్ సౌమ్య, డాక్టర్ నవ్య, డాక్టర్ భవ్య. ముగ్గురు ఆడపిల్లలు అయినప్పుడు ఎంతోమంది ఎందుకు ఆడపిల్లలు అనే సిచ్యువేషన్స్ మనం ఎన్నో చూసి ఉంటాము. ఎంతోమంది ఆడపిల్లలు పుట్టంగానే వాళ్ళని పడేయటము, అలాంటి సిచ్యువేషన్స్ కూడా విన్నాము. కానీ అలాగా కాదండి. ఆడపిల్లలు అంటే వాళ్ళు కూడా అన్ని రంగాల్లో కూడా మగవాళ్ళకి సమానంగా ఉంటున్నారు ఈ రోజుల్లో. సో అలాగా చిన్నప్పటి నుంచి కూడా నా పిల్లల్ని అలాగా పేరెంట్స్కి ఎలా ఒబే అవ్వాలి, అలాగే ఎల్డర్స్కి ఎలా ఒబే అవ్వాలి అనేది కూడా చిన్నప్పటి నుంచి నేను నేర్పించాను. సో ఈ విధంగా ఒక గోల్ రీచ్ అయ్యారంటే దానికి రీజన్ ఏంటంటే పేరెంట్స్ మాట వినడం అనేది. అది ఇప్పుడు ఏంటంటే అందరూ ఒకే ప్రొఫెషన్లో రావాలి అంటే అది కుదిరేది కాదు. అది అలా ఒప్పుకోరు. నా ఉద్యోగం నేను చేస్తాను, నా చదువు నేను చదువుకుంటానని అలా డీవియేట్ అయిపోతుంటారు. కానీ మాట వినిన తర్వాత వాళ్ళు ముగ్గురు ఒకే ప్రొఫెషన్లో ఉండడం అనేది అది నాకు దేవుడిచ్చిన బ్లెస్సింగ్స్, నాకు ఇచ్చిన వజ్రాలు లాంటి నా కుమార్తెలు. ఈ రోజు గర్వంగా నేను చెప్పుకుంటున్నాను. ఈ రోజు అందరూ కూడా ఒక ఇంట్లో ఒక డాక్టర్ చేయాలంటే ఎంతో కష్టపడతారు, కానీ ముగ్గురు పిల్లల్ని ఎలా డాక్టర్ చేశారని అడుగుతూ ఉన్నారు. దానికి రీజన్ ఏంటంటే తల్లిదండ్రులకి ఒబే అవ్వడం అనేది. సో అలాగే మా హస్బెండ్ కూడా నాకు ఎంతగానో సపోర్ట్ చేశారు. మా హస్బెండ్ అంటే నేషనల్ వైజ్ గా వేరే వేరే స్టేట్స్ లో జాబ్ చేస్తుంటారు. నేను పిల్లలతో నేను ఉంటాను. సో అలాగా నేను నా హస్బెండ్ సపోర్ట్ తోటి నేను కూడా ఎంతగానో మరి పిల్లల ఆడపిల్లలైనా కానీ మంచిగా చదివించుకోవాలి, పబ్లిక్ సర్వీస్ చేయాలి. మెయిన్ ఏంటంటే నేను అనుకున్నది ఒకటే, చిన్న వయసులో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అట్లా పేదవాళ్ళు అడుక్కుంటూ ఉంటే నేను ఏదో అంటే వీళ్ళే చిన్న ఏజ్ అంటే 2 రూపీస్ అంటే అది ఎక్కువ కాస్టే. అలా వేసినప్పుడు 2 రూపాయలకి ఏమొస్తుంది అమ్మా, 10 రూపాయలు ఎయ్యి, వాళ్ళు తినడానికి ఏముంటుంది, వాళ్ళకి ఏం సరిపోతుంది అన్నప్పుడు వాళ్ళ యొక్క ఆ జాలి హృదయం అనేది నన్ను చాలా ఆకట్టుకుంది. ఇలాంటి హార్ట్ఫుల్ కైండ్నెస్ అనేది ఉంటే తప్పకుండా పబ్లిక్ సర్వీస్ చేయాలంటే ఒక ఎమ్మెల్యే అవ్వాలి, కలెక్టర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి. సో ముందు మూడు అంటే అది మన వల్ల ఏది కాదు కాబట్టి డాక్టర్స్ చేద్దాము, ఒక పబ్లిక్ సర్వీస్ చేద్దాం అనేది ఒక డాక్టర్ ప్రొఫెషన్ లో ఉంటుంది. సో పేదవాళ్ళకి కూడా అనేక మందికి కూడా సర్వ్ చేయాలనే ఉద్దేశంతో ముగ్గురు పిల్లల్ని డాక్టర్ చేశాను. ఈ రోజు టీకేపీ డెంటల్ హాస్పిటల్ పెట్టుకోవడానికి ఇక్కడ రాయలపాలెం సెంటర్ లో రమణయ్యపేట గ్రామం దగ్గర మేము హాస్పిటల్ ఓపెన్ చేసాము. ఇది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. మీరు అందరూ విజిట్ చేయండి. మా కుమార్తెల యొక్క ట్రీట్మెంట్ చూసిన తర్వాత మీరే వెళ్ళి అనేక మందికి పబ్లిక్ మీరు తెలియజేస్తారు. ఆ నమ్మకం మాకుంది. Thank you so much for this open. TKP అంటే ఏంటి అంటే, దాని లోగో ఏంటంటే treatment with kindness and patience. అంటే జాలితోనూ చాలా ఓపికతో చేసే సర్వీస్ అన్నమాట. అందుకని treatment with kindness and patience అని పెట్టుకున్నాము. టీకేపీ డెంటల్ హాస్పిటల్ తప్పకుండా అందరూ విజిట్ చేయండి. Thank you so much.